V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
Bad morning.
మీరు
అప్పాజీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారంటగా?
అవును.
మీరు పోటీ చేస్తే మా క్యాండిడేట్ వెంకటరత్నం ఓడిపోతాడు.
అందుకు నేనేం చేయను?
పోటీ నుంచి తప్పుకోవాలి.
చచ్చినా తప్పుకోను.
వేసేయమంటారా సార్?
చివరిసారిగా ఆలోచించుకుని చెప్పండి.
నేను పోటీ చేయడం ఖాయం.
హలో, పోలీస్ స్టేషన్, ఇక్కడ క్వాలిటీ రెస్టారెంట్ లో మర్డర్ జరిగింది, మీరు వెంటనే రండి.
పిఏ ఒక టీ చెప్పు.
సార్, Okay sir.
రండి సార్, నేనే మీకు ఫోన్ చేసింది. ఇదిగో వీడే అతన్ని చంపింది.
Good morning sir.
Morning morning. Tea తాగుతారా?
మీరు తాగమంటే తాగుతాం సార్.
Inspector, మీరు వాడిని అరెస్ట్ చేయడానికి వచ్చారా? వాడు ఇప్పించే టీ తాగడానికి వచ్చారా?
ఆయన ఎందుకు అరెస్ట్ చేయాలమ్మా? ఆయన ఏం చేశారు?
పబ్లిక్ గా మర్డర్ చేశాడు.
ఏం సార్, మీరు మర్డర్ చేశారా?
ఎరా, నేను మర్డర్ చేశానా?
చిచి, లేదండి.
మరి ఆయన ఎలా చచ్చిపోయాడురా?
ఆయనకు ఆయనే పొడుచుకుని చచ్చిపోయారండి.
మరి అయితే నేను ఇక్కడికి వచ్చి ఏం చేశానురా?
టీ తాగారండి.
టీ తాగితే అరెస్ట్ చేస్తారా ఎస్ఐ గారు?
చిచి, టీ తాగితే ఎందుకు అరెస్ట్ చేస్తామండి?
అయితే నేను వెళ్ళొచ్చా?
తప్పకుండా సార్. బండి ఉందా, డ్రాప్ చేయమంటారా?
వద్దులే, జాగింగ్కి వచ్చాను, జాగింగ్ చేస్తూ వెళ్తాను.
అప్పాజీ గారు మార్నింగ్ వాక్ లో మర్డర్ చేస్తూ మన సిస్టర్ని చూశారట. అంతే, మనసు మనీ పర్సు పారేసుకుని టెన్నులో పిచ్చుకుగా తిరుగుతున్నారు.
మనీ పర్సు పారేసుకున్నారా? ఎక్కడ కమలకు సక్కురా.
బాబు? మధ్యలో don't disturb. చూడండి, వారి ఫస్ట్ లుక్ లోనే మీ చెల్లెలు పిచ్చ పిచ్చగా నచ్చేసిందట. మీ చెల్లెలు చేసుకోకపోతే వారు బతకరట, ఎవరిని బతకనివ్వరట. మీరు ఒప్పుకుంటే రేపే పెళ్ళట, ఒప్పుకోకపోతే రేపే రేపట.
అంతటి బెస్ట్ విలను, ఉత్తమ హంతకుడు మాకు బావవుతాడా?
కాదు, మీ చెల్లికి మొగుడవుతాడు.
నో, వాడు నా చెల్లెలకే మొగుడవ్వాలి, మాకే బావ కావాలి.
అది ఎలా కుదురుతుందండి?
ఏ ఎందుకు ఎందుకు కుదరదు? Tell me, tell me. I say.
Already ఆ అప్పాజీ ఆ పూలందం లవ్ చేయండి బాబు.
లవ్ ఆడేస్తే పెళ్ళేస్తాడా? అంతా వాడిష్టమేనా?
ఆ కోటయ్య అనుకో కూడా ఇష్టపడి తాంబూలాలు పుచ్చుకోవడానికి బయలుదేరిపోతున్నారు.
బయలుదేరబోతున్నారు అంతే కదా? నో నో, వాళ్ళు వెళ్ళేలోపే నేను వెళ్ళి తమ్ముళ్ళు ఇచ్చేస్తాను. బ్రదర్, చెల్లి ఫోటో అందుకో.
ఎవరి కేసు?
అయ్యి బాబాయ్, కేసు కాదండి, మా చెల్లి.
అయితే ఏంటంట?
నిన్న దావూద్ ఇబ్రహీం గారు కబురెట్టారండి, పెళ్లి చేసుకుంటానండి. చీ కొట్టామండి.
మొన్న హాజీ మస్తాన్ గారు ఫోన్ చేశారండి, నిక్కా చేసుకుంటానని. పెట్టే ఫోను అన్నామండి.
మీకైతే మా పాప బాగా సూట్ అవుద్దని మీ చేతిలో పెడదామని వచ్చామండి.
నా చేతిలో ఆ కేటు కోటయ్య గాడి చెల్లెల్ని పెట్టుకుంటానని కబురెట్టేనే.
చిచ్చి, ఆ పూలం దేవినా దాని దగ్గరే ఉందండి బాబు. ఓ హైటా, ఒక వెయిటా, ఒక సీటా, ఒక నీటా. మీకు మా చెల్లి అయితే అమరీష్ పురి శ్రీదేవి లాగా, రావు గోపాలరావు రోజా లాగా, రామిరెడ్డి నగ్మా లాగా సూపర్ హిట్ కాంబినేషన్ అవుతుందండి బాబు.
ఎక్స్క్యూజ్ మీ సార్, అనకాపల్లి నుంచి మన వాళ్ళు ఫోన్ చేశారు. ఆ ఆరుగురిని చంపేశారట, తలకాయలు ఏం చేయమంటారని అడుగుతున్నారు.
పార్సిల్ చేసి స్పీడ్ పోస్ట్లో తుని సుబ్రహ్మణ్యం గారికి పంపించమను.
Yes sir.
మీ గోలేంటి?
పెళ్లి గోలండి, పెళ్లి గోల. మీరు ఊ అంటే ఇచ్చిపుచ్చుకోవడాల గురించి కూడా ఓ డైలాగ్ అనేసుకుందాం.
మా డెన్లో పుచ్చుకోవడాలే గాని ఇచ్చుకోవడాలు ఉండవు.
ఇక పుచ్చుకోవడాలే ఆలస్యం బాబు గారు. ఇవాళ అమావాస్య, రాహుకాలం దాటక ముందే తాంబూలాలు పుచ్చుకోవడం మంచిదని పిండాల శాస్త్రి గారు చెప్పారు.
అవును గాని ఈ కత్తులు కటార్లేంటి?
అమ్మమ్మమ్మ, అంత మాట అనకండి సార్. కళ్యాణ తాంబూలంలో కత్తులు కఠారులు పెట్టి ఇవ్వడం అనేది మా తాతల కాలం నుంచి వస్తున్నటువంటి దురాచారం.
ఓరని పళ్ళెల్లో నా పొట్లం, ఈ కత్తులు కటార్లు ఏ కాలం నాటిరా? విఠలాచార్య, రాజనాల, కాంతారావు కాలం నాటి. ఇప్పుడంతా లేటెస్ట్ రాఘవేంద్రరావు, చిరంజీవి, బాలకృష్ణ టైము, అన్ని టైం బాంబులే కదా బావగారు.
బావగారు అదేంటి బావగారు, అతను కూడా మిమ్మల్ని బావగారు అంటున్నాడు.
ఆడి చెల్లెల్ని చేసుకోమంటున్నాడు బామ్మర్ది.
నా చెల్లెలు చేసుకుంటానని చెప్పి వాణ్ణి బావమరిది అంటారండి బావగారు, ఏంటి అన్యాయం?
నేనెవ్వరికీ అన్యాయం చేయను బామ్మర్ది, అందరికీ న్యాయమే చేస్తా.
అంటే
మీ చెల్లెల్ని చేసుకుంటే ఆళ్ళు వర్రీ అవుతారు, ఆళ్ల చెల్లెల్ని చేసుకుంటే మీరు వర్రీ అవుతారు. అంచేత ఎవ్వరూ వర్రీ కాకుండా ఇద్దరినీ చేసుకుంటాను. మీరెళ్ళి త్వరగా ముహూర్తాలు పెట్టించి నాకు కబురు చేయండి, నేనొచ్చి ఆరు ముళ్ళు వేసుకుంటా.
మీరు ఇద్దరినీ చేసుకుంటానంటే మా చెల్లెళ్ళు ఇచ్చేది లేదు.
ఇవ్వటానికి మీరెవర్రా, నేనే పుచ్చుకుంటా.
అలా కాదు కానీ ఇంకో మాట చెప్పండి.
ఇంకో మాట అంటే, మీ చెల్లెళ్ళని నాకిచ్చి పెళ్లి చేయకపోతే జగదాంబ సెంటర్లో మీ ఆరుగురు శవాలు ఫోటోలు దిగుతాయి.
ఫినిషింగ్ టచ్ ఆ టైప్ లో ఇచ్చారా బావగారు? చాలా సంతోషం, మంచి శుభవార్త చెప్పారు.
తొందరలోనే ముహూర్తాలు పెట్టించుకొని వచ్చేస్తామండి.
What can I do for you sir?
Appaji గారిని కలవాలి, కలుపుతారా?
Two town S I Ali Baba వాడు ఎక్కడికి ఎందుకు వచ్చాడు?
సరదాగా మిమ్మల్ని అరెస్ట్ చేసుకుందామని.
నన్ను అరెస్ట్ చేస్తావా?
వేసేయమంటారా సార్?
ఏసేయండి, ఒక పని అయిపోద్ది.
అమ్మో, శాంతి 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 సార్, నేను చెప్పేది కాస్త వినిపించుకోండి సార్.
ఏంటి?
మిమ్మల్ని అరెస్ట్ చేసే అవకాశం నాకు ఇవ్వలేదనుకోండి, మా ఎస్పీ గారు నన్ను నక్సలైట్ ఏరియాకి ట్రాన్స్ఫర్ చేసేస్తారన్నారు.
చేస్తే వెళ్ళు, నాకేంటి?
వాళ్ళు ఏ మందు పాత్ర పెట్టి నన్ను పేల్చేస్తారు.
పేలిస్తే పేలిపో, నాకేంటి?
ప్రాబ్లంని మీరు చాలా సింపుల్గా తీసుకుంటున్నారు. నేను పేలిపోయాను అనుకోండి, ఆ తర్వాత ఏ వ్యాస లాంటి పవర్ఫుల్ క్యాండిడేట్నో ఇక్కడ వేస్తారు, ఆ తర్వాత ఆయన మిమ్మల్ని వేసేస్తాడు.
వేస్తే వేసేయని, నాకే. నన్ను వేస్తాడా?
పవర్ఫుల్ కదండి, గ్యారంటీగా వేస్తాడు. అదే నేను వెళ్ళలేదనుకోండి, ఎప్పటిలాగా శుభ్రంగా మీరు మర్డర్లు చేసుకోవచ్చు, సుఖంగా మానభంగాలు చేసుకోవచ్చు, సింపుల్ గా దొమ్మీలు, సిన్సియర్ గా దోపిడీలు అన్నీ చేసుకోవచ్చు.
ఫైనల్గా నువ్వు చెప్పేదేంటి?
మీరు ఒక్క గంట అరెస్ట్ అయిపోయారనుకోండి, నా ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది, మీకు ఏ ప్రాబ్లం రాదు.
అరెస్ట్ అయితే నా ప్రెస్టేజ్ పోదు.
వేదవ ప్రెస్టేజ్ ఇదే ఉందండి, మళ్ళీ పది మర్డర్లు చేశారంటే డబుల్ అయి కూర్చుంటుంది.
ఎక్స్క్యూజ్ మీ, మీరు కాసేపు చెవులు మూసుకోండి.
మీ పర్పస్?
ఎస్, ఎండి గారితో సీక్రెట్ మాట్లాడాలి.
ఓ
సార్, వీడు అడిగినట్టు మీరు ఆ గంట అరెస్ట్ కావటమే మంచిది.
ఎందుకు?
మీరు అరెస్ట్ అయిన ఆ గంటలో మేము వెళ్ళి బ్యాంక్ మేనేజర్ తిమ్మరాజును చంపేస్తాం. మీరు పోలీస్ స్టేషన్లో ఉన్నట్టు ఎల్బీ ఉంటుంది కాబట్టి కేసు మన కాంపౌండ్లోకి రాదు.
Good suggestion. ఇదిగా ఇదిగా నువ్వు వెళ్ళి రేపొద్దునొచ్చేయి.
దేనికి సార్?
అరెస్ట్ చేసుకుందువు గాని.
నో, నేను ఒప్పుకోను. చూస్తూ చూస్తూ ఓ రాక్షసుని చేసుకోమంటారా?
పోనీ చూడకుండానే చేసుకోమ్మా.
చచ్చినా చేసుకోను. అసలు వాడిని చేసుకోమనడానికి మీకు మనసు ఎలా ఒప్పింది?
మనసు చంపుకొని చేయాలని మాకు లేదమ్మా, కానీ మమ్మల్ని చంపైనా సరే నిన్ను చేసుకోవాలని వాడికుంది.
అంటే
నిన్ను వాడికి ఇచ్చి చెయ్యకపోతే హోల్సేల్ గా మమ్మల్ని చంపుతానన్నాడు.
మీరు చావుకు భయపడి నన్ను చంపుతారా?
చిచి, చావుకు మేమెందుకు భయపడతామమ్మా, వాడికి భయపడుతున్నాం గాని.
మీరు భయపడ్డా నేను భయపడ్ను. ఇప్పుడే వాడి దగ్గరికి వెళ్తాను, నిలదీసి అడుగుతాను.
ఏమని?
నీ మొహానికి నేను కావాల్సి వచ్చానా? ఏ మొహం పెట్టుకున్నాను పెళ్లి చేసుకుందాం అనుకున్నావు అని నిలదీస్తా.
వాడి ముఖం పెట్టుకునే చేసుకుంటా అన్నాడు.
అదే అదే తేల్చి పారేస్తా.
అమ్మా
వద్దమ్మా. చీరెళ్ళి సిగరెట్ మీద పడ్డా, సిగరెట్ వెళ్ళి చీర మీద పడ్డా, చీరకే బొక్కమ్మా.
వద్దు, నన్ను ఆపొద్దు.
రాయ్ అప్పాజీ, రారా, బయటికి రా. నీ దౌర్జన్యాలతో ప్రజల్ని భయభ్రాంతుల్ని చేస్తావా? నగరంలో శాంతి భద్రతలని సర్వనాశనం చేస్తావా? మర్డర్లతో మానభంగాలతో సిటీని శ్మశానం చేస్తావా? నీలాంటి దుష్టుణ్ణి దుష్టుణ్ణి ఆ దుష్టుణ్ణి కామ, దుర్మార్గుణ్ణి కామ, నీచుణ్ణి కామ ఎలా వంచాలో నాకు తెలుసురా. Full stop. తిప్పి చూడు. రాయ్, ఎన్నాళ్ళు నీ గూండాయిజం చలాయిస్తావురా? నీ ఆట కట్టించడానికి, నీ అంతు చూడ్డానికే వచ్చాను రా. మధ్యలో డిస్టర్బ్ చేయకు, డైలాగ్ మర్చిపోతాను. రే అప్పాజీ, ఈ రోజు నువ్వో నేను, అటో ఇటో ఏటో.
ఏంట్రా తెగరెచ్చిపోతున్నావు?
వేసేయమంటారా సార్?
సార్, మీరు నన్ను అపార్థం చేసుకోకండి సార్. ఇవి నిజమైన తిట్లు కాదు, ఉత్తుత్తి తిట్లు.
ఉత్తుత్తి తిట్లా?
ఆ ఇట్రండి. ఈ మాత్రం బిల్డప్ లేకుండా సైలెంట్ గా మిమ్మల్ని తీసుకెళ్లాను అనుకోండి, ఏ పోలీస్ స్టేషన్ ప్రారంభోత్సవానికో మందు పార్టీకో తీసుకెళ్లాను అనుకుంటాను. అందుకని మిమ్మల్ని పచ్చి బూతులు తిడుతూ పిచ్చ కొట్టుడు కొట్టుకుంటూ తీసుకెళ్తాను.
ఏంటి, నన్ను కొడతావా?
వేసేయమంటారా సార్?
రేయ్, ముందు ఎండేసేయండిరా.
సార్ సార్
నువ్వేంట్రా కొడతావా?
అబ్బే, ఉట్టి యాక్టింగే సార్. ఈ గంట సేపు నేను అంకుశం రాజశేఖర్ని, మీరు Ramireddy. Okay, start action.
రేయ్, నన్ను లాఠీతో కొడతావా?
అబ్బే, ఇది ఒరిజినల్ లాఠీ కాదు సార్, లబ్బర్ లాఠీ. కావాలంటే చూడండి. చూసారా, దెబ్బ తగలలేదు.
పిఏ.
Yes sir.
వీడు మన కొట్టుకుంటూ తీసుకెళ్తానంటున్నాడు. మన విలనిజం ఏమన్నా దెబ్బతింటుందంటావా?
ఏం దెబ్బతినా సార్, సింపతి పెరిగి పబ్లిసిటీ వస్తుంది. ముందు ముందు ఎలక్షన్స్లో కూడా ఉపయోగపడుతుంది.
అయితే ఓకేరా.
ఒక్కసారి ఇటు నుంచోండి సార్. Ready, action. లే, పద. రారా, రా. ఏంట చూపెట్రా. లే లే, రా. పద. రాస్కెల్. పద. పద. రామిరెడ్డి అనుకున్నావురా? పద. లే, రా. పద, పండా. పదే. ఈ సెంటర్లో ఒక్క నిమిషం ఆగండి, రెండు డైలాగులు చెప్పాలి. రాయ్ అప్పాజీ, చట్టం కన్ను మోయించి న్యాయం చేతులు కట్టేసి సమాజాన్ని అల్లకల్లోలం చేస్తావా? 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 ఈ ప్రజల మాన ధన ప్రాణాలతో ఆటలాడుకునే నిన్ను ఉరికమ్మ ఎక్కించకుండా వదిలిపెట్టను రా, పెట్టను రా, పెట్టను రా, పెట్టను రా, పెట్టను. ఈ రోజుతో నీ గూండాయిజం పతనం అయిపోవాలి, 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 అయిపోవాలి.
మగాడంటే నువ్వేరా బాబోయ్, ఎస్ఐ అంటే నువ్వేరా నాయనోయ్, వ్యాస్కి వారసుల్లా ఉన్నాడు తండ్రోయ్. ప్రేమిస్తే నీలాంటి వాణ్ణే ప్రేమించాలి కుర్రాడోయ్. పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటాను పిల్లడోయ్. సాంగ్ అంటూ వేస్తే నీతోనే వెయ్యాలిరా బుల్లడు. ఆలీ బాబా, బాబా అలీ, లవ్లీ బాబా, లాఠీ బాబా.
నువ్వా?
ఏంటే ఆలీబాబా పేరు తెక్కలూరుస్తున్నావు?
నువ్వు కలవరిస్తున్నావు, ఏంటి విషయం?
నేను ఆయన్ని ప్రేమిస్తున్నాను.
ఏంటి, నా కాబోయే మొగుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావా?
నీకు కాబోయే మొగుడా? ఓయ్, ఆయన్ని ముందు చూసింది నేను, సాంగ్ వేసుకుంది నేను.
మేం వేసుకోలేదేంటి? మేము వేసుకున్నాం సాంగ్.
కోటై సిస్టర్ తో కాంపిటీషనా?
నేను బెమ్మో సిస్టర్నే.
సరే, నెల రోజుల్లోగా ఆలీబాబా నా ఒళ్ళో కూర్చోబెట్టుకుని మెళ్ళ తాళి కట్టించుకోకపోతే నా పేరు పూలందేవే కాదు.
అదే నెల రోజుల్లో నేను ఆయన దాన్నై ఆయన్ని నా సొంతం చేసుకోకపోతే నా పేరు పూజా బేడీయే కాదు.
Challenge
challenge.
Super Alibaba, super. ఇన్నాళ్లకు నువ్వు కూడా ఒక మగాడవని నిరూపించుకున్నావు.
చిన్నప్పటి నుంచి అంతే సార్, కాకపోతే కొంచెం లేట్.
ఆ లేట్ అయితే ఏమయ్యా, అప్పాజీని అరెస్ట్ చేయడంలో నువ్వు చూపించిన ధైర్య సాహసాలకి ప్రజల రెస్పాన్స్ చూసావా? ఇప్పుడు నువ్వు జనానికి కనపడితే చాలు, చా చా జేజేలు కొడతారయ్యా.
పిచ్చి కొట్టుడు కొడతారా సార్?
మన డిపార్ట్మెంట్కే సింహ స్వప్నమైన అప్పాజీని అరెస్ట్ చేసి పోలీసులు తలెత్తుకునేటట్టు చేశావు.
లేకపోతే సమాజాన్ని సర్వనాశనం చేస్తున్న ఇలాంటి సంఘ సంస్కర్తని,
సంఘ సంస్కర్త కాదు, సంఘ విద్రోహి.
అదే సంఘ విద్రోహిని అంత తేలిగ్గా వదిలేస్తానా? ఏయ్, ఎస్పీ గారి ముందు ఏంటా నిలబడ్డాం? సరిగ్గా నిలబడ్డాం. ఆ వీణ్ణి ఒక్క గంటైనా లాకప్లో పెట్టాలనుకున్నాను, పెట్టాను. గంట అయిపోయింది, ఇప్పుడు వదిలేస్తున్నాను.
Correct correct. వదిలేస్తావా?
అవును సార్, ఇలాంటి దుర్మార్గులు లాకప్లో ఉంటే పోలీస్ స్టేషన్లు చెడిపోతాయి.
చెడిపోయినా సరే వీడిని మాత్రం వదలటానికి వీల్లేదు.
ఆ వదలకపోతే ఎలా సార్? అగ్రిమెంట్ గంటకేగా చేసుకుంది.
అగ్రిమెంటా?
ఆ అగ్రిమెంట్ అంటే అదే సార్, వీణ్ణి గంటే లాకప్లో పెడతాను ముందే చెప్పాను.
నో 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 నో, వీడిని వెంటనే తీహార్ జైలుకి షిఫ్ట్ చేయమని ఐజీ గారు ఫోన్ చేసి చెప్పారు.
ఆ తీహారీ జైలా? ఈయన ఒప్పుకోడేమో సార్.
ఒప్పుకోవడానికి వాడెవడు? పైగా వాడు ఈ స్టేషన్లోనే ఉంటే వాడు అనుచరులు బాంబులతో దాడి చేయొచ్చు.
అమ్మో నిజమే సార్, మనం అలా స్టేషన్ బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి.
అక్కర్లేదు. అప్పారావు, వాడిని వెనక్కించండి.
Yes sir. Okay sir.
Sir పాపం ఈసారి వదిలేయండి సార్, ఏదో తెలుసో తెలియకో మర్డర్లు చేశాడు. ఈ మాత్రం దానికే తీహారీ జైలుకి ఎందుకు? వాడి మానాన్న వాడిని వదిలేస్తే వాడి పాపాన వాడే పోతాడు.
అక్కర్లేదు, వాడికి తీహార్ జైలే కరెక్ట్.
కొంచెం ప్రమాదమేమో సార్.
ప్రమాదం?
ఆ అంటే తీహారీ జైల్లో నాలాంటి స్ట్రిక్ట్ ఆఫీసర్లు ఉండరేమోనని.
అక్కడ ఉన్న వాళ్ళంతా స్ట్రిక్ట్ ఆఫీసర్స్.
అలా అయితే తప్పించుకోవడం కష్టమవుతుంది కదండి.
తప్పించుకోవడమా?
అంటే తప్పించుకోడు కదా అని.
No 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 no,
రేయ్! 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 ఏంట్రా ఇది?
అమ్మ తోడు, మదర్ ప్రామిస్, ఇలా జరుగుతుందని నాకు కూడా తెలియదు సార్.
తెలియకుండానే నన్ను తీహార్ జైలుకి పంపిస్తావురా?
అబ్బే నేను పంపట్లేదు సార్, మీరు కూడా వెళ్ళకండి.
నోర్మై! గంట సేపు నమ్మించి నన్నే మోసం చేస్తావా?
తీసుకురండి.
రే అలీబాబా, నన్ను చీట్ చేసి అరెస్ట్ చేస్తావు కదూ? జైలు నుంచి పారిపోయి వచ్చి నీ అంతం చూస్తాను రా, నీ రక్తం కళ్ళ చూస్తాను రా, నీ శవాన్ని లేపుతాను రా.
సార్, అప్పాజీ గారిని అరెస్ట్ చేయాలని మీకు ఎందుకు అనిపించింది?
టైం బాగోక.